Chiranjeevi ఫ్యాన్స్కు ఇక సినిమాల పండగే. వచ్చే ఏడాది తొలి 4 నెలల్లోనే ఆయన హీరోగా నటించిన 2 సినిమాలు ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. ఇందులో ఒకటి సంక్రాంతికి రాబోతుంటే మరొక సినిమా సమ్మర్కు ప్రేక్షకుల ముందుకు రానుంది. చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఆయా చిత్ర యూనిట్లు ఈ సినిమాల విడుదలకు సంబంధించి అధికారిక ప్రకటనలు చేశాయి. ఈ ఏడాది సంక్రాంతికి వెంకటేష్ హీరోగా నటించిన సంక్రాంతికి వస్తున్నాం అంటే సూపర్ డూపర్ హిట్ సినిమా అందించిన దర్శకుడు అనిల్ రావిపూడితో కలిసి చిరంజీవి ఇప్పుడు కొత్త సినిమా చేసిన సంగతి తెలిసిందే. ఈ సినిమానే వచ్చే ఏడాది సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. చిత్ర యూనిట్ శుక్రవారం నాడు ఈ సినిమాకి సంబంధించిన గ్లిమ్స్తో పాటు సినిమా టైటిల్ను అధికారికంగా వెల్లడించింది. చిరంజీవి అసలు పేరు శివశంకర వరప్రసాద్ అయితే ఈ కొత్త మూవీకి Mana Shankara Varaprasad Garu అనే టైటిల్ పెట్టారు. శుక్రవారం నాడు విడుదల చేసిన గ్లిమ్స్తో ఈ విషయాన్ని వెల్లడిస్తూ సినిమా వచ్చే ఏడాది సంక్రాంతికి ప్రేక్షకులకు ముందు వస్తుందని కన్ఫర్మ్ చేశారు. ఈ సినిమాలో చిరంజీవికి జోడీగా నయనతార నటిస్తున్న విషయం తెలిసిందే. వెంకటేష్ కూడా ఇందులో అతిథి పాత్రలో కనిపించబోతున్నారు. తాజాగా విడుదలైన గ్లిమ్స్కు ఆయన వాయిస్ ఓవర్ కూడా ఇచ్చారు. వచ్చే సంక్రాంతికి దర్శకుడు అనిల్ రావిపూడి చిరంజీవి కాంబినేషన్లో సినిమా అంటే అంచనాలు ఒక రేంజ్కి వెళ్తాయంటంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ మూవీ కంటే ఎంతో ముందు మొదలైన విశ్వంభర సినిమా కూడా వచ్చే ఏడాది అంటే 2026 సమ్మర్లో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ విషయాన్ని స్వయంగా చిరంజీవి గురువారం నాడు వెల్లడించారు. ఈ సినిమాలో జరుగుతున్న విపరీత జాప్యంపై కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. ఈ సినిమా సెకండ్ హాఫ్లో ఎక్కువ విఎఫ్ఎక్స్ పనులు ఉండటంతో ఎక్కడ ఎలాంటి విమర్శలకు తావు లేకుండా అత్యంత క్వాలిటీతోటి ఈ పనులు పూర్తి చేసేందుకు దర్శక నిర్మాతలు కృషి చేస్తున్నారంటూ చిరంజీవి గురువారం నాడు చెప్పుకొచ్చారు. విశ్వంభర సినిమాలో చిరంజీవికి జోడీగా త్రిష, ఆషికా రంగనాథన్లు నటిస్తున్నారు. ఈ సినిమాలోని ఒక ప్రత్యేక గీతంలో బాలీవుడ్ నటి మౌని రాయ్ కనిపించనుంది. దర్శకుడు వశిష్ఠ ఈ సినిమాను తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. ఈ లెక్కన వచ్చే ఏడాది ఫస్ట్ హాఫ్ అంటే తొలి 6 నెలల కాలంలో 2 చిరంజీవి సినిమాలే ప్రేక్షకుల ముందుకు రాబోతుండటంతో చిరంజీవి ఫ్యాన్స్కు ఇక పండగ అని చెప్పొచ్చు. శుక్రవారం నాడు మన శివశంకర్ వరప్రసాద్ సినిమా గ్లిమ్స్ విడుదల కాగా గురువారం నాడే విశ్వంభర సినిమా గ్లిమ్స్ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ఈ రెండు సినిమాల్లో ఏది బాక్సాఫీస్ వద్ద సూపర్ డూపర్ హిట్గా నిలుస్తుందో వేచి చూడాల్సిందే. Please subscribe TGTV.